కృష్ణానది జలాలను, నదిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ సామినేని ఉదయభాను పేర్కొన్నారు. జనసేన పార్టీ పర్యావరణ విభాగ ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ, అనుమోలు గాంధీ ఆధ్వర్యంలో హంసలదీవి నుండి మొదలైన కృష్ణా జల యాత్ర విజయవాడ దుర్గాఘాట్కు శనివారం చేరుకుంది. ఈ యాత్రకు మద్దతుగా మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను, ఇతర పుర ప్రముఖులు, పర్యావరణ ప్రేమికులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉదయభాను మాట్లాడుతూ హంసలదీవి నుండి మహారాష్ట్రలోని కృష్ణానది జన్మస్థలం మహాబలేశ్వరం వరకు ఈ యాత్ర కొనసాగుతుందన్నారు. విజయవాడ కనకదుర్గ ఘాట్, శ్రీశైలం, సంగమేశ్వరం, అలంపూర్, కుండల సంగం, ఆల్మెట్టి, సతరా మీదుగా కృష్ణానది జన్మస్థలం మహాబలేశ్వర్ చేరుకుంటుందన్నారు. కృష్ణానదిని కాలుష్యం నుంచి, ఆక్రమణల నుంచి కాపాడి భావితరాలకు సురక్షితమైన కృష్ణానది జలాలు అందించాలన్న ఉద్దేశంతో కృష్ణా పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలను, విద్యార్థులను, మేధావులను సమన్వయపరిచి వారికి అవగాహన కల్పించి కృష్ణానదిని పరిరక్షించుకోవాలనే భావన కల్పించడం ఈ యాత్ర యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు అజయ్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
జలయాత్ర కార్యక్రమాన్ని రెండవ రోజు ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ ముఖ్య నాయకులు, పర్యావరణ ప్రేమికులు, పర్యావరణాన్ని రక్షించాలని చెప్పి అనేక రకాల ఉద్యమాలు చేసిన వ్యక్తి బొలిశెట్టి సత్యనారాయణ గారు. బొలిశెట్టి సత్యనారాయణ గారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు కృష్ణానదిని రక్షించాలి, కృష్ణానది పరివాహ ప్రాంతాన్ని రక్షించాలి, కృష్ణానదిలో ఎటువంటి వ్యర్థ పదార్థాలు కలవకూడదు, అలానే కృష్ణానదిలో కలిసే రసాయనాలు, పరిశ్రమల్లో వచ్చే రసాయనాలు కలవకూడదు. ఈ విధంగా కృష్ణానది పుట్టింది మహారాష్ట్రలో మహాబలేశ్వరం. అక్కడ నుండి మహారాష్ట్ర నుండి కర్ణాటకకి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ 4 రాష్ట్రాల్లో 1400 కిలోమీటర్లు ప్రవహిస్తుంది కృష్ణానది. అటువంటి కృష్ణానదిని, నది నీటిని కాపాడుకోవాలి, నీటిని శుభ్రంగా ఉంచాలి, మనం త్రాగే నీరు, మన ఆరోగ్యాలు బాగుండాలి. పూర్వం ఒక బిందెతోటి నీళ్లు పుచ్చుకుంటే కృష్ణానదిలో ఎటువంటి అనారోగ్యం ఉండేది కాదు. ఇవాళ కృష్ణానదిలో ఏదైనా బిందెతోటి నీళ్లు తీసుకుంటే అన్నీ కూడా వ్యర్థ పదార్థాలే, కలుషితం. అటువంటి నీటిని మనం రక్షించాలని చెప్పి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక ఉద్యమాన్ని చేపట్టారు. మన నీటిని రక్షించుకోవాలి, మరి భావి తరాల వారు ఆరోగ్యంగా ఉండాలంటే మరి ఈ 1400 కిలోమీటర్లు నీటిని శుభ్రంగా ఉంచాలంటే ఒక ఉద్యమం తీసుకురావాలి. కాబట్టి ఇవాళ మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుండి మరి బొలిశెట్టి సత్యనారాయణ గారి ఉద్యమంలో ముఖ్య నాయకులుగా పాల్గొని నిన్న ఎక్కడైతే కృష్ణానది హంసలదీవి దగ్గర సముద్రంలో కలుస్తుందో ఆ కలిసే చోట నుండి చివరి ప్రాంతమైన మన నిన్న మండలి బుద్ధప్రసాద్ గారు కూడా ఆ కార్యంలో మన జనసేన ముఖ్య నాయకులు, పర్యావరణ ప్రేమికులు అందరూ కూడా మరి సత్యనారాయణ గారు చేసే కార్యక్రమానికి మేము సైతం అని చెప్పి ఈరోజు మనం అందరూ కూడా పాల్గొనడం జరిగింది. తప్పకుండా కృష్ణా జిల్లాలు జలాలు పూర్తిగా ప్రవహించే విధంగా మనమందరూ కూడా, ఇది మన బాధ్యత, మన భావితరాల బాధ్యత. మనందరం కూడా హాస్పిటల్కి వెళ్లకుండా, అనారోగ్యాలు పాలు కాకుండా ఉండాలంటే మన నీటిని మనం రక్షించుకోవాలి. అన్నీ మనం ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఒక పౌరులుగా మన ధర్మాన్ని మనం పాటించాలి. కాబట్టి తప్పకుండా మరి ఇవాళ విజయవాడ అంటే కృష్ణానది, అటువంటి కృష్ణానది మన విజయవాడ నగరం నుండి ప్రవహించే కృష్ణానదిని మనం విజయవాడ పౌరులు, ఎన్టీఆర్ జిల్లా పౌరులు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొని రేపు మే 15వ తారీఖున జరిగే మరి కృష్ణానదిలో కలిసే అన్ని ఉపనదులు, మరి మునేరు కానీ, పాలేరు కానీ, తుంగభద్ర కానీ, అటువంటి ఉపనదులు అన్నీ కూడా కలిసి కృష్ణానదిలో ప్రవహిస్తుంటే మరి రేపు మన రాజేంద్రనాథ్ సింగ్ గారు మరి ముఖ్య నాయకులుగా ఆ రోజు మరి మే 15న పంచాయతీని ఏర్పాటు చేశారు. అక్కడ ఆ పంచాయతీలో మన ఆంధ్రప్రదేశ్ నుండి సత్యనారాయణ గారు కూడా పాల్గొన్నారు. వారికి తప్పకుండా ఈ పాల్గొనే మరి ఉద్యమానికి మనంతా కూడా మరి మేము సైతం అని చెప్పి మనందరూ కూడా పాల్గొన్నాం. తప్పకుండా మరి ఇటువంటి కృష్ణానదిని కాపాడుకోవడం అంతా కూడా మనం కలిసి ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నారాయణ అండి. నేను జాతీయ జలబిరాదరి అంటే, జలబిరాదరి అంటే నీటి సంఘం అని, జాతీయ నీటి సంఘం తాలూకా జాతీయ కన్వీనర్ని. అలాగే దాని అధ్యక్షులు డాక్టర్ రాజేంద్ర సింగ్ గారు. డాక్టర్ రాజేంద్ర సింగ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎంవీఆర్ శాస్త్రి గారు కలిసి ఆయన మన నుడి మన నది అనే ఒక కార్యక్రమాన్ని పెట్టారు. మన భాషల్ని రక్షించుకోవడం, మన నీటిని రక్షించుకోవడం దాని ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మా కృష్ణా జలయాత్ర అంటే ఇది ప్రతి 2-3 సంవత్సరాలకు ఒకసారి కృష్ణానది తాలూకా హెల్త్ ఎలాగుందో ఒక హెల్త్ చెక్ లాగా, అంటే కృష్ణానది పుట్టిన మహాబలేశ్వర్ నుంచి హంసలదీవి వరకు అనేక ఉపనదులు వచ్చి కలుస్తుంటాయి. ఆ నదులన్నిటి సంగమం దగ్గర, అలాగే నదులు కాలుష్యం, ఇక్కడ కూడా ఇబ్రహీంపట్నం చూస్తే విపరీతమైన కాలుష్యం ఉంది. కాలుష్యం మీద
గారు, బాబ్జీ గారు, మరి శంకర్ గారు, వీళ్ళందరూ తాలూకా CEO కూడా వచ్చారు. మీడియాకి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ విషయాన్ని ప్రజలు మాత్రమే నదులు పరిరక్షించగలరు అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలండి. ఏం చేయాలనేది మళ్ళీ నెక్స్ట్ మంత్ లోపల ఒక meeting.
Like, subscribe and press the bell icon for new updates.